హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో కొన్ని బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో మరికొన్ని బిట్స్ అనేవి previous practice and important bits అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చెక్ చేసి మీరు కూడా ఆన్సర్స్ ఒకసారి చూ చెప్పడానికి ట్రై చేయండి. అలాగే నేను ఈ బి ఈ బిట్స్ అనేవి శ్రీకృషి పబ్లికేషన్స్ నాగ నాగమునీందర్ రెడ్డి గారు రాశారు. ఈ బుక్ చాలా బాగుంది. పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి బెస్ట్ బిట్ బ్యాంక్ అని చెప్పొచ్చు. ఈ బిట్ బ్యాంక్ మీకు కనుక కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. అలాగే ఈ బిట్ బ్యాంక్ ఎలా ఉందో నేను ఒక వీడియో చేశాను, అది ఒకసారి చూసి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. మన ఛానల్ పేరు కానీ చెప్తే మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ ఉండవు, ఫ్రీగా షిప్పింగ్ చేస్తారు. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథం. ఆప్షన్ వన్ ఉపనిషత్తులు, టూ ఋగ్వేదం, త్రీ మహాభారతం, four Ramayanam. Answer option two Rigvedam. Next second question, వేద విద్య జీవితాన్ని నాలుగు దశలుగా వర్గీకరించింది. వన్ బ్రహ్మచర్యం, టూ గృహస్థం, త్రీ వానప్రస్థం, ఫోర్ సన్యాసం. పై వానిలో సరైనవి. ఆన్సర్ కామెంట్ చేయండి. Answer fourth one is the right answer. పైవన్నీ సరైనవే. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, విద్య విద్య అనే సంస్కృత పదానికి అర్థం. నేను ఆప్షన్స్ చదవట్లేదు, ఆప్షన్స్ చదివితే ఇంకా లెంత్ అయిపోతుంది. మీరే ఆన్సరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆప్షన్స్ కూడా ఒకసారి చూసుకోండి. Answer option three is the right answer, తెలుసుకొనుట. విద్య అనే సంస్కృత పదానికి అర్థం తెలుసుకొనుట. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి వైద్య శాస్త్రం. ఆన్సర్ ఆప్షన్ టూ ఆయుర్వేదం. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, ఎడ్యుకేర్ అనే పదం ఈ భాష ఈ భాష నుండి వచ్చింది. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ప్రీవియస్లో చాలాసార్లు అడిగారు ఇది. ఎడ్యుకేర్ అనే పదం ఈ భాష నుండి వచ్చింది. Answer option one Latin, Latin నుంచి వచ్చింది. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, పతంజలి యోగ యోగ సూత్రాలతో సంబంధం లేనిది. పతంజలి యోగ సూత్రాలతో సంబంధం లేనిది. ఆన్సర్ ఆప్షన్ వన్ వ్యాయామం. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, మనకు మనుషులను నిర్మించే విద్య కావాలి అన్నది. మనకు మనుషులను నిర్మించే విద్య కావాలి అన్నది ఎవరు? Answer option three Vivekananda. Next eighth question, educare అనే లాటిన్ పదానికి అర్థం.
ఆన్సర్ ఆప్షన్ టూ బయటకు తీయుట. నెక్స్ట్ నా నైన్త్ క్వశ్చన్, అపౌరుషేయాలు అని వీటిని అంటారు. ఆన్సర్ ఆప్షన్ టూ వేదాలు. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్, అష్టాంగ యోగాన్ని ప్రవచించినది? Answer option three Patanjali. Next eleventh question, సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అన్నది? Answer option two John Dewey. ఇవి మీకు నీట్గా కనుక కనిపించాలంటే వీడియో మీరు మీ ఫోన్ని అడ్డంగా తిప్పి చూడండి, బాగా నీట్గా కనిపిస్తాయి, పెద్దగా కనిపిస్తాయి. నెక్స్ట్ ట్వెల్త్ క్వశ్చన్, వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడునది విద్య అన్నది? Answer option three Aravinda. Next thirteenth question, Takshashila విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది? తక్షశిల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది? Answer option one Pakistan. Next fourteenth question, విద్య అనే పదం విద్ అనే ఏ భాషా పదం నుంచి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ వన్ సంస్కృతం. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం? Answer option three Takshashila. Next sixteenth question, చాణక్యుడు ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉండేవాడు? చాణక్యుడు ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉండేవాడు? Answer option three Takshashila. Next, Takshashila విశ్వవిద్యాలయం ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సింధు నది ఒడ్డున ఉంది. ఇక్కడ సింధు సింధు సరయు ఇచ్చారు. So answer Sindhu. Next వీడియోలో మరికొన్ని బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బుక్ చాలా బాగుంది, బెస్ట్ బుక్, పర్చేస్ చేసుకోండి. మీకు ప్రాక్టీస్ ప్రీవియస్ బిట్స్ కూడా బాగా యూజ్ అవుతాయి.